Choppadandi అయితే కొలిమిగుంట శివార్ల భూమి, మా అయ్య సంపాదించిన భూమి 307 A/ అయితే నాకు 34 గుంటల భూమి ఉన్నది, మా అయ్యే ఉన్నది. నేను చూడలే దాన్ని, చూడక ముందు మా అయ్య కొన్నాడు. కొంటే అమ్మంగా అమ్మంగా నా బిడ్డల పెళ్లి కొరకు 26 గుంటల పావులు అమ్మిన. అమ్మితే ఇంకొక 7 బారన మిగిలించుకున్నా. మిగిలించుకుంటే అండకెళ్ళి దున్నకుండా బీడు ఉంచుకున్నా. అండ ఏం విత్తనం పెట్టలే అప్పుడు. అయితే అండకెళ్ళి పోవంగా ఏంది ఎత్తుకపోతురా ఉత్తానే పోవట్టి నాది ఏమైనా పోతుందా ఉత్తానే ఉండే అని ఊకున్నా. ఊకున్నందుకు అది కరువు పనుల బట్టి రోడ్డు పోయించారు. నేను కరిమారు వస్తున్నా, ఆటో ఆపుకున్నా, దిగిన. ఎందుకు పోతున్నా అడిగితే సర్పంచ్ పోయేవారు అన్నాడు. సర్పంచ్ పిలిపించి అక్కడికి పిలిపిస్తే మీరు పట్టభూమిలో పోయేవారు మేము అందరు కమాండ్ అయి పోసుకుందామంటే పోసుకోమన్నా కానీ అని సర్పంచులు వెళ్ళిపోయారు. అప్పుడు నేను కని తెచ్చి పాతి పింఛన్ అల్లిన, దాని యొక్క పేరు ఎక్కడో పరుచుకోరు. దాని తర్వాత సిమెంట్ ఇటుకేసిన, ఉసుక పోసిన, అది విక్కపోయి ఎక్కువ వేసుకోరు. అప్పుడు కోర్టుకు వెళ్ళిన, సివిల్ కోర్టుకు వెళ్ళి కోర్టులో పెట్టిన. కోర్టులో పెట్టిన వల్ల కళ్ళు ఎత్తుకపోయారని చెప్తే ఎస్ఐ పట్టించుకోలే నన్ను, ఎంఆర్రావు పట్టించుకోలే. ఎంఆర్రావు నాకు నా ఉన్న ఆన్లైన్ తీసేసిండు. తీసేస్తే సార్కి ఎందుకు తీసినావని నేను అడిగిన. ఏ ఏం చెప్తున్నావు, బరాబర్ తీసినా నీ దిక్కు చోటు చెప్పుకోమన్నాడు.
ఎవరన్నారు?
నువ్వు ఎంఆర్రావే.
ఎంఆర్ఓ.
అప్పుడు అంటే ఏంది గిద్దంటున్నావు అని నేను అన్నా.
ఏ సంవత్సరంలో?
అది 2020లో.
20లో.
అయితే అప్పుడు 2020లో అయితే గిట్టంటున్న సార్ ఏంటంటే నన్నే గొడవ పెట్టడానికి కేసు వేసిండు. కేసు ఎత్తే కేసులో 51 పేజీ నడిచిన, ఇది నడిచి దాన్ని జడ్జిమెంట్ తెచ్చిన, మళ్ళీ ఆయన చేసిన, నడుస్తుంది కేసు నడుస్తుంది ఆయన కూడా. అయితే వీళ్ళు నన్ను ఈ అప్పటి నుంచి రికా ఉంచద్దు దీన్ని అని దున్తనే ఉన్నా. దున్నితే ఇత్తనం పెట్టినప్పుడల్లా కొత్త ఎస్ఐ వచ్చేప్పుడల్లా నన్ను ఇబ్బంది చేసి ఎవరు పట్టించుకుంటే ఎటు పట్టించుకుంటారు ఎవరు.
ఎప్పుడైనా నీ పంట నష్టం చేసిర్రా?
పంట నష్టం చేసారు.
ఏం పంట నష్టం చేసిర్రు?
పెసరి, అనుము, ఆందం అన్నీ కథం నాశనం చేసారు. ఇప్పుడు మళ్ళా ఒక జీవారెడ్డి సర్వేయర్ వచ్చిండు, మండలం సర్వే వచ్చి నీది ఇక్కడ 300 ఏళ్ళు లేదు, నీది 834 ఉంది భూమి అన్నాడు. అప్పుడు ఏసై వచ్చిండు. ఏ నీకు అక్కడ ఉందట అని ఏసై అన్నాడు అన్నది మేడం. అన్నాక మళ్ళీ ఇప్పుడు 7 వచ్చినట్టు, ఏడని నాకు తెలియదు, నాకు అది నోటీస్ ఇవ్వకుండా వచ్చిండు. ఆ రోజు నేను కర్మారు వచ్చిన, నాకు ఫోన్ చేసిర్రు. చేసిన ఈ నుంచి వెళ్ళి మళ్ళీ మర్చిపోయినా. మర్చిపోయినాక పట్టి కొలుతారు, కొలిచిరు కొలిచిరు, నీకు ఇక్కడ భూమే లేదని మొత్తం కళ్ళు వాకి ఎంఆర్ రావును వాళ్ళిద్దరు కలిసి ఆడు ఉన్నాక నేను కని ముట్టుకుందామంటే నాకు పాన భయం ఉందని నేను భయపడి వాళ్ళు ఇద్దరు ఉండగా సార్లు ఉండగా నేను ఎట్లా అని ముట్టలే. ముట్టకుండా ఇప్పుడు నేను మీకు మీరు నాకు న్యాయం చేస్తారు కావచ్చు అని వచ్చిన.
ఇవాళ ఎక్కడికి వచ్చినావు? ఇవాళ ఎక్కడికి వచ్చినావు?
ప్రజావాణిలోకి వచ్చిన.
మేడంని కలిసినావా?
కలిసిన.
ఏమన్నారు?
కలిస్తే ఎంఆర్ఓని పిలిచింది, ఆ ఫైలు ఎంఆర్ఓకి ఇచ్చింది. అయ్యా, నా భూమి నాకు కావాలి.
నీకేం కావాలని కోరుకుంటా?
నా 7 గుంటల బారాన నా బిడ్డకు అరకట్నం కింద ఒప్పుకున్నది. నా అల్లుడు నన్ను బాధితుడు.
పేరేంటి?
నా పేరు గోసుల కొమరయ్య. మా అయ్య ఐలయ్య. నాది పాత పాస్బుక్ ఉంది, మా అయ్య తోక పాస్బుక్ ఉంది, నా కొత్త పాస్బుక్ ఉంది, ధరణి ఉంది, రైతు బంధు పడుతుంది. ఇప్పుడు 4 సార్లు పడ్డది, రైతు బంధు కూడా పడ్డది నాకు.